Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం పుష్కర్ ఘాట్. చెప్పగానే చాలామందికి చాలా చాలా ఆనందం ఉంటుంది. ఎందుకంటే గోదావరి హారతి కావచ్చు, అక్కడ రెండు వంతెనల మధ్య కూర్చుంటే ఆ వ్యూ పాయింట్ చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక సాయంత్రం అయితే వేసవిలో పిల్లలు పెద్దలు కూడా వాళ్ళ వయసును మర్చిపోయి నీటిలో ఆడుకోవడం, ఇటువంటివన్నీ కూడా పుష్కర్ ఘాట్కే సొంతంగా చెప్పవచ్చు. ఇక ఆ ఘాట్ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్ ఏదైతే ఉందో అది స్టోన్ వర్క్ చేశారు. చాలా ఖర్చు పెట్టి ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఈరోజు అక్కడ పరిస్థితి చూసినట్టయితే అక్కడ నందమూరి తారక రామారావు గారి విగ్రహం కూడా ఉంది. ఆ విగ్రహానికి సంబంధించి ముందు భాగంలో అటు ఇటు కూడా స్తంభాల్లా ఏర్పాటు చేసి ఆ స్తంభాలకు మంచిగా లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ లైట్లు కొన్ని వెలగడం లేదు, కొన్ని లైట్లు లేవు. వెలసి అతి త్వరలో పూర్తిగా కూడా అక్కడ చీకటిమయమయ్యే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటుగా ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇప్పటివరకు డ్రోన్ షాట్లో మీరు చూసిన ఏదైతే పుష్కర్ ఘాట్ అందాలు ఉన్నాయో వాటిని దగ్గరగా చూసే ప్రయత్నం చేద్దాం. ఎలా గోతులుగా పడిపోయి కుంగిపోతుంది, ఎందుకు జరుగుతుంది, ఎందుకు కుంగిపోతుంది? ఇక్కడ కారుపై కానీ బైక్పై కానీ వెళ్ళాలంటే ఆ అదురుకి గుండెలు అవిసిపోయేలా గుండెలు కూడా అదిరిపోతున్నాయి. గర్భవతులైతే ఇటు వెళ్ళకూడదనే కొంతమంది సూచిస్తున్నారు, ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని. అయితే ఇది అసలు ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు కుంగిపోతుంది? దీనిపై ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి ఈ అందం కనుమరుగు కాకుండా ఉండేలా చూడాలని, ఈ ఉయ్యాల జంపాల లేకుండా సాఫీగా ప్రయాణం సాగేలా చూడాలని, ఈ అందం పోవడం మొదలుపెట్టింది కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి దీన్ని రిపేర్ చేయించాలని ప్రజలు కోరుతున్నారు. లేదంటే ఇక్కడ పరిస్థితి ఎంత పేరుందో అంతా అప్రతిష్ట పాలయ్యే అవకాశం కూడా లేకపోలేదని పలువురు సూచిస్తున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.